ప్రైవేటు పాఠశాలల ప్రభావంతో సర్కారీ బడులకు అత్యంత మాత్రాన విద్యార్థులు వస్తున్న రోజులేవి. చిన్న చిన్న పల్లెటూర్లలోనే కాన్వెంట్ల హవా కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లక్షలాది రూపాయలను విద్యార్థులకు వెచ్చించి సౌకర్యాలను కల్పిస్తున్న ప్రైవేటు వైపే విద్యార్థులు మొగ్గు చూపుతున్నారు. అలాంటి తరుణంలో ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేసే ఓ ఉపాధ్యాయుడు తన కుమారుని 9వ తరగతి జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తూ ఆదర్శంగా నిలిచాడు. వరంగల్ జిల్లా నెక్కొండ మండలం రెడ్లవాడ తండాకు చెందిన బానోతు సత్యజిత్ సునీత దంపతుల కుమారుడు సుశాంత్. తల్లిదండ్రులు ఇద్దరు ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకొని తండ్రి వృత్తిరీత్యా భూపాలపల్లి జిల్లా మొగులపల్లి మండలం వర్లపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో హిందీ పండిత్ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాడు. తన కుమారుడు బానోతు సుశాంత్ నాయక్ను జమ్మికుంట పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 9వ తరగతిలో అడ్మిషన్ తీసుకుని అందరికీ ఆదర్శవంతంగా నిలిచాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల కోసం అనేక రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తూ లక్షలాది రూపాయలను వెచ్చించడం జరుగుతుందని, ప్రభుత్వ పాఠశాలల్లో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే విద్యాబోధన జరుగుతుందని, దీనికి తోడు ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీ సైతం నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. తన కుమారుడిని ప్రభుత్వ పాఠశాలలో చదివించాలనే ఉద్దేశంతో చేర్పించడం జరిగిందని, తల్లిదండ్రులు సైతం ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లలను చదివించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని సూచించారు. ప్రభుత్వ ఉపాధ్యాయుని పలువురు అభినందించారు.
అబ్బాయి ప్రస్తుతం 9వ తరగతి చదువుతున్నాడు. ఈ జమ్మికుంట బాయ్స్ హై స్కూలు గురించి మా దగ్గర స్టాఫ్ కూడా చాలా బాగా చెప్పారు. ఆ స్కూల్లో బాగుంటుంది, ఉపాధ్యాయులు కూడా చాలా చక్కగా బోధిస్తారు అని చెప్పారు. నాకు కూడా గవర్నమెంట్ స్కూల్లో నేను చదివిన, మా అబ్బాయిని కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివియాలి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లోనే నాణ్యమైన విద్య మనకు లభిస్తుంది అని నా నమ్మకం. అందుకే మా అబ్బాయిని జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ జమ్మికుంటలో నేను జాయిన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉపాధ్యాయులు కూడా నాకు చాలా బాగా సహకరించారు. మా అబ్బాయికి ఇంకోటి ఏంటిదంటే ఎన్సీసీలో నేను వెళ్తాను అని అతని కోరిక కాబట్టి అతని ప్రకారమే నేను ఇక్కడ మన గవర్నమెంట్ స్కూల్లో చేర్పించాను. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. గవర్నమెంట్ స్కూల్లో అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఉచిత పాఠ్య పుస్తకాలు ఇస్తున్నారు, మిడ్ డే మీల్స్ పెడుతున్నారు, ఈ మధ్యలో నోట్ బుక్స్ కూడా ఇస్తున్నారు, 2 జతల యూనిఫామ్స్ కూడా ఇస్తున్నారు, మరియు వాటితో పాటు నాణ్యమైన విద్యను కూడా బోధిస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ను బలోపేతం చేయండి, మీ పిల్లల్ని చేర్పించండి, నమ్మకం అనేది ఉంచండి. మన నమ్మకమే జీవితం.
నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలని ఆశ. మా డాడీ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించాలని మా డాడీకి కూడా ఆలోచన. మా డాడీ కూడా అట్లా తీసుకోవడం నా లక్ అది. ఈ గవర్నమెంట్ స్కూల్లో నాకు నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ అన్నీ ఇచ్చారు. ఇలా ఎన్సీసీ కూడా ఉన్నది.
సార్ కూడా నన్ను ఎన్సీసీలో చేర్పించాడు.
ఎలా అనిపిస్తుంది ప్రభుత్వ?
మళ్ళీ ఈ స్కూల్లో చాలా హ్యాపీగా ఉంది. మిడ్ డే మీల్స్ అన్నీ ఇలా ఐటమ్స్ అన్నీ పెడుతున్నారు. మళ్ళీ ప్రైవేట్ స్కూల్ కన్నా గవర్నమెంట్ స్కూల్ కొంచెం బెస్ట్. మంచిగా ఉన్నాయి ఇలా సౌకర్యాలు. ఇలా నేను ఇంతకుముందు చదువుకున్న ప్రైవేట్ స్కూల్లో నాకు టీవీ లేదు, అలా ఏం సౌకర్యాలు కొన్ని లేవు.
ప్రభుత్వ ఉపాధ్యాయులు సత్యజ్యోతి గారు వారి యొక్క అబ్బాయిని మా పాఠశాలలో 9వ తరగతిలో జాయిన్ చేయడం జరిగింది. అందుకు సార్కు మేము మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సార్ యొక్క ఆలోచన ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడం తన ఉద్దేశం. తర్వాత ప్రభుత్వ పాఠశాలలో ఉండేటువంటి మెరుగైనటువంటి సౌకర్యాలు ప్రభుత్వం కల్పించింది. మా పాఠశాలలో ఐఎఫ్ఈ ప్యానల్స్ ఉన్నాయి, అటల్ టింకరింగ్ ల్యాబ్ ఉంది, ఎన్సిసి ఉంది, స్పోర్ట్స్ ఉన్నాయి, మంచి కార్పొరేట్ స్థాయిలో బిల్డింగ్ ఉంది. మేము దాదాపు ప్రతి సబ్జెక్టుకు ముగ్గురు టీచర్ల చొప్పున దాదాపుగా 24 మంది టీచింగ్ స్టాఫ్ ఉంది. కాబట్టి అన్ని సౌకర్యాలు ఉపయోగించుకోవాలనేటువంటి సదుద్దేశంతో తర్వాత ప్రభుత్వం వారు కూడా రాగి జావా, మిడ్ డే మీల్స్, అమ్మ ఆదర్శ పాఠశాల, అనేకమైనటువంటి సౌకర్యాలు మా ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి ఇవన్నీ ఉపయోగించుకొని పిల్లలను భావి భారత పౌరులుగా తయారు చేయడానికి ప్రభుత్వ పాఠశాలలే ప్రధానమైనటువంటివి అనేటువంటి సదుద్దేశంతో జాయిన్ చేసినందుకు వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం.